పండిత వెంకటేశ్వర శాస్త్రి గారిచే సంకలనపరచబడినటువంటి ఋగ్వేద శతకం. అందులో ఈరోజు ఋగ్వేదం 10వ మండలం 118వ సూక్తం 6వ మంత్రం. ఇది విశ్వంభరుని ఉపాసించుడు అని ఈ మంత్రం యొక్క ఈశ్వరుని యొక్క సందేశము. ఎవరిని ఉపాసించాలనే విషయం ఇది. ఓం తం మత్త అమర్త్యం ఘృతేనాగ్నిం సపర్యత అదాభ్యం గృహపతిం. పదార్థం: మత్తాహ ఓ మనుష్యులారా, మీరు ఘృతేన నేతిచే అగ్నిం అగ్నిని ప్రజ్వలింపచేయునట్లు ఆ అమర్త్యం అవినాశి పురుషుని పరమాత్మను అదభ్యం గృహపతిం అహింసనీయుడు హింసించదగనివాడు తనను ఆశ్రయించుకున్న వారిని పోషించి పాలించి గృహ యజమాని వలె విశాల విశ్వమును భరించి విశ్వంభరుని తం అతనిని సపర్యత్ సేవించుడు ఉపాసించుడు. ఇది పదార్థము. దీని భావార్థము: తమను ఆశ్రయించుకున్న సజ్జనులను సర్వ విధముల సముచితంగా సత్కరించవలేను, పోషించవలేను, పాలించవలేను అనేది ఇందులో భావార్థము. పరమాత్మని ఎవరైతే ఉపాసిస్తున్నారో ఆ ఉపాసించే వారిని పరమాత్మ ఎలా చూసుకుంటున్నారో వారి యొక్క యోగక్షేమములు, అలాగే ఆ ఉపాసనలో పరమాత్మ యొక్క ఆనందాన్ని కూడా ఆ యోగ సాధకులకు అందిస్తున్నారు. వాళ్ళని శాశ్వత సుఖాన్ని, శాంతిని ఎలాగ అందిస్తున్నారు, అలాగే మనము కూడా పరమాత్మను వల్లనే మనల్ని ఆశ్రయించుకున్నటువంటి సజ్జనులు ఎవరైతే ఉన్నారో వారిని అన్ని విధాల సముచితంగా సత్కరించవలేను, పోషించవలేను, పాలించవలేను అనేది పరమాత్మను చూసి నేర్చుకోవాల్సిన విషయం ఇందులో చెప్పబడింది. ఓం ఇతి.